భారత మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ పాక్లో ఉన్న అబ్దుల్ రెహమాన్ మక్కీ అనారోగ్యంతో చనిపోయాడు. కొద్ది రోజులుగా లాహోర్లోని ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు స్థానిక మీడియా కథనాలు చెబుతున్నాయి. రెండు వేలలో ఎర్రకోటపై దాడి, రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడిలో మక్కీపై ఆరోపణలున్నాయి. అలాగే ముంబై పేలుళ్ల కేసులో most wanted terrorist Hafiz Saeed భావమరిదే అబ్దుల్ రెహమాన్ మక్కీ ఉగ్రవాద సంస్థ జమాత్ ఉద్ దావా డిప్యూటీ చీఫ్గా కొనసాగుతున్నాడు. రెండు వేల ఇరవై మూడులోనే మక్కీని అంతర్జాతీయ ఉగ్రవాదిగా ఐరాస ప్రకటించింది. భారత మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ పాక్లో ఉన్న అబ్దుల్ రెహమాన్ మక్కీ అనారోగ్యంతో చనిపోయాడు. కొద్ది రోజులుగా లాహోర్లోని ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు స్థానిక మీడియా కథనాలు చెబుతున్నాయి. రెండు వేల సంవత్సరంలో ఎర్రకోటపై దాడి, రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడుల్లో మక్కీపై ఆరోపణలున్నాయి. అలాగే ముంబై పేలుళ్ల కేసులో most wanted terrorist Hafiz Saeed భావమరిదే అబ్దుల్ రెహమాన్ మక్కీ ఉగ్రవాద సంస్థ జమాత్ ఉద్ దావా డిప్యూటీ చీఫ్గా కొనసాగుతున్నాడు. రెండు వేల ఇరవై మూడులోనే మక్కీని అంతర్జాతీయ ఉగ్రవాదిగా ఐరాస ప్రకటించింది.